సండే అనేసరికి ఏదో స్పెషల్ చేయాలనిపిస్తుందండి. సండే అని కాదు, ఎప్పుడు తినాలనిపించినా చేసుకోవచ్చు. ఒక స్వీట్ అనమాట, చక్కెర పొంగలి. బియ్యం ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. అలాగే కొంచెం పెసరపప్పు లైట్గా వేపి రెండు కలిపి ఇలా మెత్తగా ఉడికేటట్టు చేసుకోవాలి. చేసిన తర్వాత నేను దాని మీద బెల్లం చితకొట్టేసి వేసేసాను. అలాగే కొంచెం యాలకులు పొడి వేసాను. ఫైనల్గా వేపుకున్నాం అనమాట. జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేపి ఇలా వేసేసాను అనమాట. స్వీట్ సరిపోయింది లేదో చూసుకుని చక్కగా, అలాగే ఇంకొంచెం నెయ్యి సరిపోతే ఎవరికి ఇంట్రెస్ట్ తగ్గట్టు వాళ్ళ నెయ్యి అనమాట. చక్కెర పొంగలి అయిపోయింది చూడండి అసలు ఎంత చక్కగా. ఇప్పుడు స్వీట్ చేసేటప్పుడు అందరూ పొరపాటు చేస్తారు, దేనిలో అది పడితే దాన్ని కారం వండిన వాటిలో వాటిలో. అలా కాకుండా స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడు ఒకటి వేరే బౌల్ పెట్టుకుంటే బెటర్ అండి. ఇత్తడివి అలాంటివి ఉంటాయి కదా, ఇత్తడిది కొంచెం పెద్దగా ఉంది, అందుగురించి సింపుల్గా నాకు ఇలాంటివి రెండు ఉన్నాయి, ఆన్లైన్లో తెచ్చుకున్నాను. ఒకటి కర్రీస్కి, ఒకటి స్వీట్కి పక్కన పెట్టేసుకున్నాను. బాగుంది కదండి స్వీట్.